అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఆర్బి సుధా. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది శని గోచారం గురించి. ద్వాదశ రాసుల వారికి శని గోచారం అంటే మార్చ్ 29, 2024కి మీనానికి ప్రవేశిస్తున్నారు శనీశ్వరుడు. సో ఆ గోచారం ద్వాదశ రాసుల వారికి ఫలితాలు ఎలా ఇస్తాయో చూద్దాము. మనం జనరల్గా మాట్లాడుకోవాలి అంటే శనీశ్వరుడు మనకి తెలుసు చాలా ఇబ్బంది పట్టే ఒక గ్రహం. అందరూ భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఏలినాటి శని వచ్చినా కానీ, లేకపోతే లగ్నంలో శని ఉన్నా కానీ, లేకపోతే ఏంటంటే శని మహాదశ వచ్చినా కానీ. సో పరిహారాలు చేస్తే కనుక ఎప్పటికైనా సరే శని ప్రీతి అనేది మనం పొందుతూ ఉంటాం అన్నమాట. అండ్ శాంతించాలి అంటే శాంతి జపాలు పూజలు చేసుకోవడం అనేది చాలా మంచిదన్నమాట. బట్ అంతకన్నా ముందు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మనకి తెలుసు 9 గ్రహాలు ఉన్నాయి. దీంట్లోనే ఏంటంటే ఫ్రెండ్షిప్స్, ఎనిమిటీ అనేవి రెండు ఉంటాయి అన్నమాట. అంటే సంబంధాలు, సత్సంబంధాలు ఉంటాయి, వేరే సంబంధాలు ఉంటాయి అన్నమాట. ఎప్పటికైనా మనం మార్స్, సన్ అండ్ జూపిటర్ కలిపి మనం చెప్తూ అంటే ఏంటి, వాళ్ళు ఫ్రెండ్స్ అంటాం, అది ఒక సెట్ కింద తీసుకుంటాం. మెర్కురీ అంటే ఏంటంటే బుధుడు ఏంటంటే న్యూట్రల్ అన్నమాట. అన్ని గ్రహాలకి కొంతవరకు న్యూట్రల్ కింద ఉంటారనమాట. మిగతా గ్రహాలు అంటే ఏంటంటే మ్యాలిఫిక్ గ్రహాలు, అంటే చెడు చేసే కొంచెం గ్రహాల కింద మనం శనీశ్వరుడు, అలాగే శుక్రుడు, అలాగే రాహుకేతువుల్ని తీసుకుంటాము. అండ్ ఆల్సో బెనిఫిట్లో ఏంటంటే మనం చంద్రుని కూడా తీసుకుంటూ ఉంటాం అన్నమాట. కానీ ఇదేంటంటే జనరల్ ఫ్రెండ్షిప్, జనరల్ ఎనిమిటీ. కానీ లగ్నానికి వచ్చినప్పటికి ఏంటంటే అన్ని మారిపోతూ ఉంటాయి అన్నమాట, లగ్నం కానీ రాశి కానీ. సో టెంపరీ ఫ్రెండ్షిప్స్ అనేది ఉంటుంది, పర్మనెంట్ ఫ్రెండ్షిప్స్ అనేది ఉంటుంది. మనం మాట్లాడుకునేది ఏంటంటే పర్మనెంట్ ఫ్రెండ్షిప్ గురించి నేను ఇప్పుడు చెప్పాను అనమాట. ఎందుకు ఇది చెప్పాను అంటే బేసిక్గా మనం చూసామంటే శనీశ్వరుడు మీనానికి వస్తున్నారని ఇప్పుడే మాట్లాడుకున్నాం మనం. సో మీనం ఎవరిది, ఓనర్షిప్ ఎవరిది అంటే ఆ రాశికి అధిపతి ఎవరు, గురు అయ్యారనమాట. సో గురువుకి ఏంటంటే ఈయన శనీశ్వరుడు ఎలా ఆ ఇంట్లో ఎలా ఉంటారు అనేది ఏంటంటే ఆయన ఎనిమియా, లేకపోతే మనకి ఫ్రెండా, లేకపోతే న్యూట్రలా, లేకపోతే ఏంటంటే మనకి ఎలాగా ఆ ఇంట్లో ఎలా ఆ భావంలో ఆ రాశిలో ఎలా ఆయన ప్రవేశిస్తారు అనేది మనం మాట్లాడుకోవడానికి మనం ఫ్రెండ్షిప్స్ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాము. జనరల్గా మనం చూసాము అంటే ఎక్కువ మనం శనీశ్వరుడికి జూపిటర్కి మనం కొంచెం ఆపోజిషన్ అనే చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట, ఎనిమిటీ ఉంటుందనే చెప్పుకుంటాం. కానీ ఏంటంటే మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఫ్రెండ్షిప్ గురించి మాట్లాడుకున్నాం కదా, గ్రహ ఫ్రెండ్షిప్ గురించి. సో జనరల్గా అయితే జూపిటర్కి శని ఏంటంటే న్యూట్రల్ కిందే మనం తీసుకుంటాం. అంటే ఏంటంటే అటు మరీ చెడు చేరు, అటు మరీ మంచి చేరు అనమాట. న్యూట్రల్ గ్రహం మధ్యస్థంగా ఉండిపోతారు అని చెప్పుకోవడం అనమాట. అదొకటి కాకుండాను శనీశ్వరుడు మూమెంట్ అంటే ఏంటి, ఇప్పుడు ఏలినాటి శని మనం చూసాము అంటే కుంభం అంటే మనకి శనీశ్వరుడు ఓన్ హౌస్ అన్నమాట. ఓన్ హౌస్ నుంచి ఇంకో ఇంటికి వెళ్తున్నారు కనుక ఈ ట్రాన్సిట్ కూడా, ఈ గోచారం కూడా కొంచెం డిఫికల్ట్ ట్రాన్సిట్స్ అన్నమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే మీనానికి లాస్ట్ ఇయరే ఏలినాటి శని అనేది మొదలైంది. ఇప్పుడు మీనానికి వెళ్తే, శనీశ్వరుడు మీనానికి వెళ్ళినప్పుడు మనకి మేషరాశి వాళ్ళకు కూడా ఏలినాటి శని అనేది ఉంటుందన్నమాట. సో ఏ ఏ రాశికి ఏలినాటి శని ఉంటుందనేది చూద్దాము. ఇప్పుడు మనం చూసాము అంటే కుంభానికి ఏలినాటి శని లాస్ట్ ఘట్టం, లాస్ట్ 2.5 years. అలాగే మీనానికి మెయిన్ ఘట్టం సెకండ్ 2.5 years. అలాగే మేషానికి ఫస్ట్ 2.5 years ఏలినాటి శని ఉందన్నమాట. మనం ఫ్రెండ్షిప్స్ దీనికే మాట్లాడుకున్నాం, ఎందుకంటే ఒక్క గ్రహం గురించి మనం మాట్లాడుకున్నప్పుడు అన్ని గ్రహాలు మనం చూసి మొత్తం జాతకం చూసినప్పుడే మనం కరెక్ట్ రెమిడియల్ మెషర్స్ కూడా మనం చెప్పడం, పరిహారం చెప్పడం అనేది జరుగుతుంది. చాలా మంది కమెంట్ కూడా చేస్తున్నారు, అంటే ఏంటి ఇంగ్లీష్ వద్దు తెలుగులో చెప్పండి అనేది. Astrology అనేది యూనివర్సల్ లాంగ్వేజ్, అంటే ఇంగ్లీష్లో ఏంటి Astrology చెప్పలేమా? సాంస్క్రిట్లో మాట్లాడడం అనుకోండి, ఎందుకంటే Astrology అంతా ఉన్నది ఏంటి ఫస్ట్ సాంస్క్రిటే. సాంస్క్రిట్లో మాట్లాడితే ఎవరికి అర్థం అవుతుంది? ఎవరికీ అర్థం కాదు. ఇవి ఇలాగ ఇంగ్లీషు తెలుగు మిక్స్ చేసి చెప్పడం ఏంటంటే వైడర్ ఆడియన్స్కి మనం చెప్తున్నాం. సో అన్నెసెసరీ కమెంట్స్ చేయకుండా, అంటే బేవర్స్గా కూర్చుని ఏం పనిలేని వాళ్ళు ఇలా కమెంట్లు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎవరి పద్ధతి వాళ్ళది, మీకు ఇష్టం ఉంటే చూడాలి, లేకపోతే పక్కకి వెళ్ళిపోవాలి. అనవసరమైన కమెంట్లు వద్దు. చాలా మంది కమెంట్ చేస్తున్నారు ఇంగ్లీష్ వద్దని, అంటే ఏంటి తెలుగులో చెప్తేనే అది Astrology యా లేకపోతే కాదా? అంటే ఇంగ్లీష్ Astrology ఉంది, అలా అయితే సాంస్క్రిట్లో చెప్తారు, హిందీలో చెప్తారు, అన్ని లాంగ్వేజెస్లోనూ చెప్తారు. మనం తెలుగులో చెప్తున్నాం కనుక ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడున్న జనరేషన్కి చాలా మటుకు తెలుగు పదాలు, చాలా పదాలు వాళ్ళకి తెలియవు. సో దాని గురించి మేమేంటంటే కలపడం చేసి చెప్పడం అనేది జరుగుతుంది. స్వచ్ఛంగా తెలుగులో మాట్లాడాలి అంటే ఎవ్వరూ మాట్లాడలేరు, కొంతవరకు మాట్లాడతారు. సో అనవసరమైన కమెంట్లు పెట్టకుండా ఉండడం మంచిది. అదొక రెమెడీ కిందే మీరు తీసుకోండి. ఎందుకంటే నెగటివ్ ఎప్పుడు మీరు ఏది చెప్పారంటే ఆ నెగటివ్ మీకే తగులుతుంది, కొంచెం జాగ్రత్త. సో శనికి పరిహారాలు చేయాలి అంటే కనుక శనీశ్వరుడికి ఎప్పటికైనా ప్రీతి ఏంటంటే సర్వీస్ అంటే చాలా ఇష్టం. సో ఎప్పటికైనా సరే వృద్ధులకు కానీ, లేకపోతే వికలాంగులకు కానీ, లేకపోతే అనిమల్స్ అనుకోండి, అనిమల్స్ కానీ సర్వీస్ చేస్తే కనుక తప్పక వాళ్ళు శని ప్రీతి అనేది పొందుతారు. కొంతమంది ఏంటంటే యాక్చువల్గాను మరీ మీనియల్ టాస్క్ చేయడం అంటే ఏంటి, ఇల్లు ఊడవడాలు, తుడవడాలు అంటే మీనియల్ టాస్క్ అంటే సర్వెంట్స్ చేసే సర్విట్యూడ్ అంటూ ఉంటాం అన్నమాట. అలాంటి పనులు కూడా కొంతమంది కావాలని శని ప్రీతి పొందడానికి చేస్తూ ఉంటారు. అదొకటి కాకుండా ఎప్పటికైనా దానాలు కానీ జపాలు కానీ చేయడం అనేది మంచిది. అండ్ ఆల్సో ఎప్పటికైనా సరే నేను ఇందాక చెప్పినట్టు సర్వీస్ అనేది చాలా చాలా ప్రీతి శనికి. సో మన చేత్తో వండి పెట్టడం కూడా చాలా మంచిదన్నమాట. ఇవన్నీ మనం ఏంటి మాట్లాడుకునేది జనరల్ పరిహారాలే. ఏదైనా సరే మనం చూసుకోవాల్సింది ఏంటంటే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది రెమెడియల్ మెషర్స్. ఏ ప్లానెట్ని కంట్రోల్ చేయాలి అనేది, ఏ ప్లానెట్కి ప్రీతి అంటే ఏంటంటే అప్లిఫ్ట్ చేయాలి లేకపోతే బ్యాలెన్స్ చేయాలి అనేది మోర్ ఇంపార్టెంట్ అన్నమాట. ఎందుకంటే ఈ కాలంలో అందరికీ చాలా మందికి ఉద్యోగాలు కూడా లేకుండా, అంటే బతుకు తెరువు లేకుండా కూడా చాలా మంది ఉంటూ ఉన్నారు. సో వీళ్ళందరికీ ఏంటంటే ఫస్ట్ జాతకం అనేది చూడాలి. మనం మాట్లాడుకునేది ఒక రాశి వారిగా మనం మాట్లాడుకుంటున్నాము, అది కూడా ఒక్క గ్రహం గురించి మాట్లాడుకుంటున్నాము, గుర్తుపెట్టుకోండి. ఇది మొత్తం అంతా మీరు విన్నారంటే మీకు క్లారిటీగా అన్నీ తెలుస్తాయి. ఏదైనా మీకు డౌట్లు ఉన్నా కానీ లేకపోతే అపాయింట్మెంట్ సెట్ చేయాలంటే కానీ కింద స్క్రోల్ అయ్యే నంబర్కి సంప్రదించవచ్చు. మనం ఇప్పుడు మాట్లాడకపోయేది కన్యా రాశి వాళ్ళ గురించి. కన్యా రాశి వాళ్ళకి శని గోచారం ఎస్పెషల్లీ మనకి మార్చ్ 29 అవుతోంది, మనకి తెలుసు. సో ఈ గోచారం కన్యా రాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాము. వీళ్ళకి కూడా మిశ్రమ ఫలితాలే ఘోషిస్తున్నాయి. ఎందుకంటే 5th and 6th lord 7thకి వస్తున్నాడు. కొంతవరకు ఏంటంటే లక్ అనేది ఫేవర్ అవుతుంది. ఎస్పెషల్లీ స్టూడెంట్స్కి చాలా బాగుంటుంది. దూరపు దేశం వెళ్ళి సెటిల్ అవ్వాలి అని థాట్ వచ్చిన వాళ్ళకి, వెళ్ళి సెటిల్ అవుతాం అన్న వాళ్ళకి అందరికీ చాలా బాగుంటుంది. ఎవరైనా ఏంటంటే మనకి ఇప్పుడు కంప్యూటర్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి కానీ, ఐరన్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, లేకపోతే ఏంటంటే మొత్తం IT రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, కొత్తగా స్టార్టప్ చేయాలి అనుకునే వాళ్ళందరికీ ఇది మంచి తరుణం అవుతుంది. ఎందుకంటే మంచి పార్ట్నర్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట. దేనికైనా శ్రమ అనేది తప్పదు. బిజినెస్ చేసే వాళ్ళకి రోజు శ్రమ పడవలసిందే. శ్రమకి తగిన ఫలితం కావాలి అంటే కొంచెం లేట్గా ఇస్తాడు కానీ కంప్లీట్గా ఇవ్వడం అనేది ఏం లేదు, నెగేషన్ అనేది ఉండదు అనమాట. సో తప్పక ఏంటంటే శ్రమ పడండి, మీకు తగిన ఫలితం అనేది దొరుకుతుంది లాంగ్ టర్మ్లో. మనం మాట్లాడుకునేది ఏంటంటే ఇప్పుడు మనం ఈ 2.5 సంవత్సరాలే మాట్లాడుకుంటున్నాము. లాంగ్ టర్మ్లో మీకు ఎప్పటికైనా సరే రెమెడియల్ మెషర్స్ చేసినా కానీ, లేకపోతే ఏదైనా పాజిటివ్గా ఏదైనా చేసినా కానీ, పాజిటివ్గా మనం ఆలోచించి ముందుకెళ్ళినా కానీ తప్పక మనకి రివార్డ్ అనేది ఎప్పుడూ ఉంటుంది. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. కానీ కన్యా రాశి వాళ్ళకి ఏంటంటే ఎస్పెషలీ పార్ట్నర్స్కి, అలాగే దాంపత్య జీవితంలో ఉన్న పార్ట్నర్స్ కానీ, లైఫ్ పార్ట్నర్స్ కానీ, లేకపోతే ఇప్పుడే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ కొన్ని మిస్అండర్స్టాండింగ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కుటుంబ పరంగా అనుకూల పరిస్థితి అనేది కొంచెం తక్కువ ఉంటుంది. కానీ ఈ పిల్లలకి ఎస్పెషల్లీ ఏంటంటే ఈ రాశిలో ఉన్న పిల్లలు మాత్రం విస్తరిస్తారు. వాళ్ళు అనుకునేది సాధించే, అంటే వాళ్ళ మీద ఖర్చు ఎలాగో పెట్టాలి కనుక, మీరు పెట్టాలి కనుక తప్పక వాళ్ళు అనుకున్నది వాళ్ళు సాధిస్తారు అని చెప్పడం జరుగుతుందన్నమాట. అదొక సూచన. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే పార్ట్నర్షిప్ బిజినెస్ ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఓకే, కానీ ఒక పార్ట్నర్ దూరం అయ్యే ఛాన్సెస్ కొంచెం కనిపిస్తున్నాయి. అలాగే ఫైనాన్షియల్ లాసెస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. వీళ్ళు కూడా చాలా స్పిరిచువల్గా ఇదవుతారు, అంటే ఫిలాసఫికల్గా వాళ్ళకి థాట్ అనేది వస్తుంది. అలాగే ఏంటంటే దాని మీద మక్కువ చూపిస్తారు, దాని మీద స్టడీస్ చేస్తారు, ముందుకు వెళ్తారనమాట. వాళ్ళ నాలెడ్జ్ గెయినింగ్కి చాలా బాగుంటుంది ఈ శని గోచారం అనేది. అండ్ ఆల్సో మనం ఎప్పుడైనా పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక శని దానం చేయడం అనేది చాలా మంచిదన్నమాట. అంటే ఏం చేయాలి? నల్ల నువ్వులు, నల్ల మేకు, నల్ల గొడుగు ఇవన్నీ ఇవ్వచ్చు అనమాట. అలాగే నూనె కూడా ఇస్తూ ఉంటారు. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ప్రదక్షిణ చేయడం, అలాగే శనీశ్వరుని తలుచుకోవడము, అలాగే ఓం శనీశ్వరాయ నమః అని కంటిన్యూస్గా చాంట్ చేసుకోవడం అనేది చాలా మంచిది. ఇవన్నీ చేసుకున్నప్పటికీ మీకు ఇంకా బాగుంటుంది. ఇవన్నీ మనం మాట్లాడుకునేది జనరల్గా మాట్లాడుకుంటున్నాం, ఒక్క గ్రహం గురించే మాట్లాడుకుంటున్నాం కనుక అది కూడా రాశి వారిగానే. ఇంకా చాలా గ్రహాలు ఉన్నాయి మనకి తెలుసు. సో జనరల్గా అయితే ఈ పరిహారాలు చేయొచ్చు. మీకు వేరే డౌట్లు ఉన్నా లేకపోతే వ్యక్తిగత జాతకం పరిశీలించుకోవాలన్నా తప్పక సంప్రదించవచ్చు.